H5 మీడియాకి స్వాగతం. విఏఓలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వానికి ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడానికి సేవలందిస్తున్న విఏఓలకు కనీస వేతనం లేక ఆర్థికంగా వారు చితికిపోతున్నారని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి భోగ్య ఉపేందర్ అన్నారు. శుక్రవారం పలువురు విఏఓలు రెబ్బన మండలం కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో ఏఐటియుసిలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో సేవలు అందిస్తున్న వారికి గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా వారికి న్యాయం జరగాలని అన్నారు.
హామీలు కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి గతంలో ఎన్నికల సమయంలో పార్టీ వివోఏలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం, వీళ్ళకు కనీస వేతనం అమలు చేస్తామని హామీ ఇచ్చి నేటికి 7 నెలలు అవుతున్నా కూడా వీళ్ళ హామీలు అమలు చేయలేదు. వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి ఏదైతే పెండింగ్ లో మరి 58 జీవో ఉందో ఆ జీవోని వెంటనే సవరించి దాన్ని వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయాలని ఏఐటీసీ పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి వీళ్ళందరికీ కూడా కనీస వేతనము 26,000 రూపాయలు చెల్లించాలి. అలాగే ఇన్సూరెన్స్ 10 లక్షలు, అలాగే మరి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ తదితర హక్కుల సాధనని కూడా వెంటనే అమలు చేయాలని ఏఐటీసీ పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో మరో తెలంగాణ ఉద్యమంలాగా ఈ ఎవరైతే వివోఏలు ఉన్నారో వీళ్ళందరినీ ఐక్యత చేసి రాష్ట్ర ప్రభుత్వంపై మరోసారి ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.